Hi, welcome to Oneindia Telugu. తాజా విజయం అందించినందుకు చెన్నై కెప్టెన్ ధోనీకి bravo ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపాడు. డ్రెస్సింగ్ రూమ్లో ధోనీ కూర్చుని ఉండగా bravo చిందులు వేస్తూ కెప్టెన్ను అలరించాడు. ఈ వీడియోను చెన్నై సూపర్ కింగ్స్ ట్విట్టర్ ద్వారా పోస్ట్ చేసి అభిమానులతో పంచుకుంది. ఈ ఏడాది ఐపీఎల్ ఫైనల్లో అడుగుపెట్టిన తొలి జట్టుగా చెన్నై సూపర్ కింగ్స్ నిలిచింది. టోర్నీలో భాగంగా జరిగిన మొదటి క్వాలిఫైయర్లో సన్ రైజర్స్ హైదరాబాద్పై అనూహ్య విజయం సాధించిన చెన్నై సూపర్ కింగ్స్ ఫైనల్లోకి అడుగుపెట్టింది. దీంతో చెన్నై సూపర్ కింగ్స్ జట్టు ఆటగాళ్ల ఆనందానికి అవధుల్లేవు. చివరి వరకు డూప్లెసిస్ ఒంటరి పోరాటం చేసి జట్టును ఫైనల్కు చేర్చడంలో కీలక పాత్ర పోషించాడు. మ్యాచ్ గెలిచిన వెంటనే చెన్నై ఆటగాళ్లు మైదానంలోకి పరిగెత్తుకుంటూ వెళ్లి డూప్లెసిస్ ను అభినందించారు. అవార్డుల ప్రధానోత్సవ కార్యక్రమం తర్వాత చెన్నై ఆటగాళ్లు తమ డ్రెస్సింగ్ రూమ్లోకి వెళ్లారు. ఆనందంతో ఆటగాళ్లంతా సందడిగా గడిపారు. ఈ క్రమంలో bravo ధోని ఎదుట డాన్స్ చేశాడు. హర్భజన్ సింగ్ కూడా bravo తో పాటు కాలు కదిపాడు. అంతేకాదు, డ్రెస్సింగ్ రూమ్లో ఆటగాళ్లు విజయానందంతో చేసుకున్న సంబరాలకు సంబంధించిన వీడియోలు సామాజిక మాధ్యమాల్లో కూడా హల్చల్ చేస్తున్నాయి. దాంతో పాటుగా కిచెన్లోనూ చిందులు వేసిన bravo జట్టులోని ఆటగాళ్లందరినీ ఉత్సాహపరిచి తనదైన స్టైల్లో స్టెప్పులు వేయించాడు. అయితే ముంబైలోని వాంఖడే స్టేడియం వేదికగా మంగళవారం ప్లే ఆఫ్ రేస్లో చెన్నై, హైదరాబాద్ జట్లు తలపడిన విషయం మనకు తెలిసిందే. ఈ క్రమంలోనే చెన్నై టాస్ గెలిచి ఫీల్డింగ్ ఎంచుకోగా బ్యాటింగ్కు దిగిన హైదరాబాద్ ఇరవై ఓవర్లలో ఏడు వికెట్ల నష్టానికి నూట ముప్పై తొమ్మిది పరుగులు మాత్రమే చేసింది. లక్ష్య సాధనకు దిగిన చెన్నై పంతొమ్మిది పాయింట్ ఒక్క ఓవర్లలో ఎనిమిది వికెట్లు కోల్పోయి నూట నలభై పరుగులు చేసి విజయాన్ని తన సొంతం చేసుకున్న విషయం తెలిసిందే. ఈ విజయంలో డూప్లెసిస్ కీలక పాత్ర పోషించాడని చెప్పాలి. Thanks for watching Oneindia Telugu. Please like, share, comment and don't forget to subscribe.